హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఈవినింగ్ పూజ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. సో Ganapathi ఫెస్టివల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అస్సలు దర్శనానికి అయితే వెళ్ళలేదు. సో ఈరోజు సాయంత్రం అయితే మా ఫ్రెండ్ వాళ్ళతో కలిసి ఈ విధంగా అన్ని కాలనీలో ఉన్న గణపతుల్లో కొన్ని అయినా చూసొద్దామని చెప్పేసి బయలుదేరినాం అనమాట. సో దాదాపుగా అన్ని గణపతులను కూడా దర్శనం చేసుకున్నాము. సో ఒక గల్లీలోనే రెండు రెండు గణపతులు అన్నట్టు, అంటే కనీసం ఒక 5-6 గణపతుల్ని మేము దర్శనం చేసుకొని ఉంటాము. జస్ట్ కొంచెం డిస్టెన్స్ మాత్రమే కవర్ చేసినాం అనమాట. సో ఇంకా చాలా గణపతుల్ని చూడాల్సి ఉండింది. సో అప్పటికే చీకటి అయిపోయింది, లేట్ అయిందని చెప్పేసి సో ఇంటికైతే బయలుదేరిపోయినాము. అట్లాగే ఒక దగ్గర అన్నప్రసాదం తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. సో చాలా మిస్ అయిన ఈసారి నేను Ganapathi ఫెస్టివల్. సో ఇప్పటికైనా దేవుని దర్శనం అయిపోయింది, ఎందుకంటే రేపే నిమజ్జనము. దర్శనం చేసుకునే భాగ్యం దొరికినందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. అన్ని గణపతులు కవర్ అయిన తర్వాత పక్కనే గణేష్ టెంపుల్ ఉంటది. సో అక్కడికి వెళ్ళి చాలాసేపు టైం స్పెండ్ చేసి కూర్చొని వచ్చినాం అనమాట. ఎందుకో అంటే టైం ఇచ్చి వెళ్ళను, కానీ వెళ్ళినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ప్రతిసారి మళ్ళీ రావాలని అనిపిస్తది. సో ఈసారి అయితే ఇంట్లో గణపతిని కూడా పెట్టుకోలేదు. అండ్ బయట Ganapathi ఫెస్టివల్ రోజు బయట దర్శనానికి కూడా వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండిపోయినా. సో ఇప్పుడైతే మొత్తానికి ఫైనల్గా రేపైతే నిమజ్జనం అవుతుంది 5 డేస్. ఈరోజు దర్శించుకునే భాగ్యం దొరికింది నిజంగా. తర్వాత ఇది గణేష్ టెంపుల్ అనమాట, మా ఇంటికి దగ్గరలో ఉంటది. సో ఇక్కడికి వెళ్ళి అందరూ కూడా హడావుడిగా అన్ని గణపతుల దగ్గర బిజీ బిజీగా ఉన్నారు. సో టెంపుల్లో ఎవ్వరు లేరు. వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని చాలాసేపు అక్కడ కూర్చొని పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు. తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. సో Ganapathi టెంపుల్లో కూడా మళ్ళీ చిన్న గణపతిని పెట్టిరనమాట, ఇట్లా మట్టి గణపతిని. అన్ని గణపతుల కన్నా ఈ బుజ్జి గణపతి చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. ఒక్కొక్క గణపతి ఒక డిఫరెంట్గా ఉంది, కానీ ఎందుకో ఇదే నాకు చాలా బాగా అనిపించింది. సో ఇట్లా టెంపుల్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ చాలాసేపు ఆడుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. సో ఇదండి ఇవాల్టి evening vlog. Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే అండి ఈ వీడియో. Bye bye.